ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ వైట్ కలర్ క్రిమినల్స్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, మెడికల్ మాఫియా ఆగడాలను అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ మెడికల్ ఫార్మసిస్ట్ సంయుక్త సంఘాల తెలంగాణ రాష్ట్ర జేఏసీ కన్వీనర్ వాకిట అశోక్ కుమార్ అన్నారు. సోమవారం మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆయన పాల్గొని మాట్లాడారు. కొంతమంది అధికారులు, కొంతమంది మెడికల్ అసోసియేషన్ నాయకులతో మిలాఖత్తో వైట్ కలర్ మాఫియాగా ఏర్పడి మెడికల్ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారని, బహిరంగ నేరాలకు పాల్పడుతున్నారని, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం మెడికల్ మాఫియాను ప్రక్షాళన చేయకపోతే న్యాయస్థానాల మెట్లు ఎక్కుతామని ఆయన తెలిపారు.
రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యాలను కాపాడాలన్నా, అదేవిధంగా వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తితే ముందుగా గుర్తొచ్చేది మెడికల్ షాప్, వైద్యులు. ఇది మనం తెలుసుకున్న సత్యం. అయితే ఒక మెడికల్ శాఖలో కొంతమంది మెడికల్ మాఫియాగా ఏర్పడి ఎంతోమంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, వాటిని నిషేధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర తెలంగాణ ఫార్మసిస్టు సంయుక్త సంఘాల జేఏసీ నేత, ప్రముఖ పాత్రికేయులు వాకిట అశోక్ కుమార్ ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు, ఈ మెడికల్ మాఫియా అయింది, వీటికి సంబంధించి ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ప్రస్తుతము మనం చూస్తున్నాము అంటే దాదాపుగా 100లో 80 నుంచి 70% మెడికల్ షాపులలో ఫార్మసిస్టులు కూడా లేరు అనేది కూడా మనకు తెలుస్తుంది, మనకు చెబుతున్నారు, నిన్న మన పేపర్లో కూడా చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే అంటే ఇప్పుడు పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది. చిన్నగా పెయిన్, స్టమక్ పెయిన్ కానీ తలనొప్పి కానీ వస్తే మెడికల్ షాప్లో పోయి ఏదో గోళీ అడుగుతున్నారు, ఆ గోళీ ఇస్తున్నారు, చేస్తున్నారు. ఈ వ్యవస్థ వలన ప్రజలకు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది మీరు అంటున్నారు?
ముఖ్యంగా ప్రజలు అవగాహన పెంచుకోవాలి. మేము ఆరోగ్య తెలంగాణ కోరుతున్నాం. నేను తెలంగాణ ఫార్మసిస్ట్గా నేను నా రక్షణ ఒకటి ప్రజల ప్రాణాలు కాపాడడమే. ఫార్మసిస్ట్ అంటేనే ప్రజలకు మందులు ఇచ్చి ప్రాణాలు కాపాడాలి, అది లక్ష్యం మాది. అయితే వ్యవస్థలో మీరు 70-80% అంటున్నారు కదా, 90% మంది నాన్ ఫార్మసిస్టులు మెడికల్ షాపులు నడుపుతూ మందుల షాప్ మెడికల్ మాఫియా నడుపుతున్నారు. బహిరంగ నేరం జరుగుతుంది, వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతుంది, లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతుంది ఈ మెడికల్ మాఫియాలో.
ఎంత పెద్ద స్కామ్, ఇంత బహిరంగంగా నేరం జరుగుతుంటే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తనట్లున్నారు. మా బాధ ఇది. ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి. ఏదైనా చిన్న ఇబ్బంది అయినా మెడికల్ షాప్కి పోయి మందులు కొంటే స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ అవన్నీ విక్రయిస్తున్నారు. మీకు ఇవి స్లో పాయిజన్, ఇప్పుడు కనపడకపోవచ్చు ఫ్యూచర్లో.
అయితే ఈ కానీ తర్వాత యాంటీబయాటిక్స్ వాడడం వలన ఒక ఫార్మసిస్టుగా ప్రజలకు ఏ విధంగా హాని జరుగుతుందని మీరు చెప్తారు?
ఈరోజు మీరు ప్రభుత్వ హాస్పిటల్ చూస్తే కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా వాడితే కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. మనం వేసుకునే ప్రతి మెడిసిన్ త్రో లివర్ నుంచి రావాలి. లివర్ డ్యామేజ్ అవుతుంది, లోపల ఆర్గాన్స్ అన్నీ దెబ్బతింటాయి, గుండె నొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు అవగాహన పెంచుకోవాలి. మందులు కొనేటప్పుడు ఏదో తాత్కాలిక ఉపశమనం కోసం మందులు కొనకూడదు. డాక్టర్ ఉన్నాడా అని, లేదు ఫార్మసిస్ట్ ఉన్నాడా, ఫార్మసిస్ట్ ఉంటే మందులు కావాలని అడిగి కొనాలి. ఫార్మసిస్ట్ అయితే మీ ఏజు, బాడీ వెయిట్ ఆ క్యాల్కులేట్ చేసి ఆ డోసేజ్ ఇస్తాడు. విచ్చలవిడిగా స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ ఇవి ఇయ్యరు. ఫార్మసిస్ట్ లేకుండా మీరు మందులు కొంటే మీకు ఇమీడియట్ ఉపశమనం కోసం వారు ఓవర్ డోసేజ్ ఆ మందులు ఇస్తున్నారు, మీ ఆరోగ్యాలను దెబ్బతీస్తున్నారు.
ఇప్పుడు ఫార్మసిస్ట్ లేకుండా షాప్స్ నడుపుతున్నారని కూడా చెప్తున్నారు మీరు. కాకపోతే ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ లేకుండా షాప్ ఎట్లా నడుపుతారు?
ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది, ఫార్మసిస్ట్ సర్టిఫికేట్తోనే లైసెన్స్ ఇస్తారు. ఈడ ఒక వ్యవస్థ నడుస్తుంది మహబూబ్నగర్లో కానీ తెలంగాణలో కానీ. కెమిస్ట్, డ్రగ్గిస్ట్ అనే దళారులు, వాళ్ళు కెమిస్టులు కాదు, వాళ్ళు డ్రగ్గిస్టులు కాదు. కెమిస్ట్ అంటే అర్థం తెలియదు, డ్రగ్గిస్ట్ అంటే అర్థం తెలియదు వాళ్ళకి. దళారులు, నేను ఇంత బహిరంగంగా చెప్తున్నా, దమ్ముంటే నా మీద వాళ్ళు కోర్టులో ఫైల్ చేయమని. కెమిస్ట్, డ్రగ్గిస్ట్ అసోసియేషన్ దళారులు. ఎందుకంటే ఈ వ్యవస్థను white collar criminals, drug inspector వీళ్ళిద్దరు కలిసి తోటి ఫార్మసిస్ట్ ఫోటో కొడుతున్నారు. డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా ఈవెన్ ఫార్మసీ చదివి ఉన్నత ఫార్మసీ విద్య అభ్యసించి గ్రూప్స్ ద్వారా ఉద్యోగం సంపాదించి డ్రగ్ ఇన్స్పెక్టర్గా వస్తున్నారు. ఈ నిబంధనల్లో ఉన్న వెసులుబాటును వాడుకొని అఫిడవిట్ తయారు చేస్తున్నారు. ఫార్మసిస్ట్తోన మందుల షాప్లోనే పని చేస్తా అని అఫిడవిట్ తయారు చేసి మందుల షాప్ లైసెన్సులు జారీ చేస్తున్నారు. మళ్ళీ పర్యవేక్షణ లేదు, మళ్ళీ ఫార్మసిస్ట్ ఉన్నాడా లేదా అని మళ్ళీ పర్యవేక్షణ చేయాలి కదా డ్రగ్ ఇన్స్పెక్టర్.
అంటే ఇప్పుడు మనకు ఓవరాల్ గా డ్రగ్ ఇన్స్పెక్టర్లు అందరూ ఈ తప్పు చేస్తున్నారని మీరు
నేను బహిరంగ సవాల్ విసురుతున్నా. చట్టాలు ఏడా చెప్పినాయి మీకు? ఒక డాక్టర్ ఎంబీబీఎస్ చదివి ప్రాక్టీస్ చేస్తాడు, క్లినిక్ పెట్టుకుంటాడు. ఒక లాయరు అడ్వకేట్గా లా చదివి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తాడు. ఎక్కడ సర్టిఫికేట్ కిరాయికి ఎన్నిక లేదు. ఈడ ఫార్మసిస్ట్ కూడా కిరాయికి ఎన్నిక లేదు. వీళ్ళు ఏంలే, వ్యాపారస్తులు అంతా కుమ్ముక్కై నేను ఇక్కడే పనిచేస్తాను అఫిడవిట్ ఒకటి తయారు చేసి, అఫిడవిట్ అనేది ఒకటి తయారు చేసి ఈ వ్యవస్థను మొత్తాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఎందుకంటే ఇది మెడికల్ మాఫియా అనే పెద్ద కుంభకోణం. ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆదాయము సంవత్సరానికి కోటి రూపాయలు. కోటి రూపాయలు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అంటే ఆదాయం వస్తుంది కదా, ఈ తప్పుడు మార్గాలు ఎంచుకున్నారు. తప్పుడు మార్గాలు ఎంచుకొని కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్తో ములాఖత్ అయి ఇదంతా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టించింది.
ఇప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్లు అందరి వ్యవస్థను తప్పు పట్టడం కరెక్ట్ కాదు కదా.
అందరూ నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా నేను. ఏ డ్రగ్ ఇన్స్పెక్టర్ కరెక్ట్ విధులు, ఏ డ్రగ్ ఇన్స్పెక్టర్ నేను కరెక్ట్ ఉన్నా నా జిల్లాకు రాండి మీరు చూడండి అని చెప్పే దమ్మున్నారా డ్రగ్ ఇన్స్పెక్టర్ రమన్? ఎవ్వరు లేరండి, ఎవ్వరు లేరు. ప్రతి జిల్లాల వీళ్ళు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ విస్తరించింది. వీళ్ళు బ్రోకర్ ఆఫీసులు, వీళ్ళు చేసే పని ఏం లేదు. ఆడ మెడికల్ షాప్ లైసెన్స్కు కార్యాలయం తెరిచిండ్రు. మాతోనికి రండి లైసెన్స్ ఇప్పిస్తాం, మేమే డ్రగ్ ఇన్స్పెక్టర్కి ఎంత అయ్యాలి ఏమి ఇవ్వాలి అన్నీ మేమే చూసుకుంటాం. ఆ పేరు పెట్టుకునే అర్హత లేదు, ఆ పేరు పెట్టుకునే అర్హత లేదు, ఆ పేరు పెట్టుకునే అర్హత కెమిస్ట్ కాదు, నువ్వు డ్రగ్గిస్ట్ కాదు, నువ్వు ఎట్లా పెట్టుకుంటావు? మీరు ఏడైనా ఇప్పుడు లైవ్లో పోదాం, 10 షాపుల 9 షాపులు ఫార్మసిస్ట్ ఉండడు, నేను నిరూపిస్తా.
ఓకే.
నిరూపించకపోతే నువ్వు ఏదైనా శిక్షకి రెడీ.
అదొకటి. ఇప్పుడు మెడికల్ షాప్ ఒకటి పెట్టాలంటే ఏమేమి నిబంధనలు ఉండాలి? అందులో కొన్ని ఐసోలేషన్ అంటారు చూడండి, ఏదైతే అంటే ఏసీ మెయింటైన్ చేయడం కానీ, అంటే అసలు యాక్చువల్ నిబంధనలు ఏముంటాయి?
మెడికల్ షాప్ లైసెన్స్ కావాలంటే ముందు ఫార్మసిస్ట్ ఉండాలి. 120 square feets, 12 by 10 అట్లా ఆ షాపు ప్రీమైసెస్, బ్లూ ప్రింటు, మళ్ళీ ఓనర్ అగ్రిమెంటు, కిరాయికి ఇచ్చిన అగ్రిమెంటు, వాళ్ళ ట్యాక్స్ రిసిప్ట్, ఆ ఏరియా లొకేషన్ కూడా ప్రింట్ చేసి అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో. ఆన్లైన్లో అప్లై చేసుకొస్తే ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ వచ్చి వెరిఫై చేస్తాం, ఈ షాప్ పెట్టే పరిస్థితి ఏంది, ఫ్రిడ్జ్ అవన్నీ ఉన్నాయా లేదా, ఆ షాప్ లైసెన్స్ ఉందా, ఫ్రిడ్జ్ బిల్లు ఉందా, అవన్నీ వచ్చి చూసుకొని ఓకే పెట్టవచ్చు అనేది ఆయన పైన అధికారికి రాయాలి. మెడికల్ షాప్ పెట్టుకొని వీళ్ళకు అన్ని అనుమతులు ఉన్నాయి, షాప్ ఉంది, అవన్నీ ఉన్నాయి, వీళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ కరెక్టే అని ఆయన అనుమతి లేదు. ఏడ పర్యవేక్షణ జరుగుతలేదు. విచ్చలవిడిగా లైసెన్సులు ఇస్తున్నారు, ప్రజల ప్రాణాలు హరిస్తున్నారు, ప్రజల ప్రాణాలు హరిస్తున్నారు.
ఇప్పుడు మీరు ఫార్మసిస్ట్ సంయుక్త జేఏసీ రాష్ట్ర కన్వీనర్ ఉన్నారు కదా, ఇప్పుడు ఫార్మసిస్టులకు అన్యాయం జరుగుతుందని మీరు డిమాండ్ మీరు చెప్పగలుగుతారా?
నేను చెప్తా.
ఎట్లా?
ఇక్కడ మేము ఒరిజినల్గా ఫార్మసిస్ట్లము కొట్లాడుతాం.
మాకెందుకు సపోర్ట్ దొరకలేదంటే 90% కిరాయికి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. 90% కిరాయికి ఇచ్చిన వాళ్ళు. ఇప్పుడు నేనే ఫార్మసిస్ట్గా నేను మెడికల్ షాప్ పెట్టుకున్నా. నా చుట్టూ 8 మెడికల్ షాపులు ఉన్నాయి. నాన్ ఫార్మసిస్ట్, వాళ్ళు ఫార్మసిస్ట్ కాదు. నా జీవనం మనుగడనే ఇబ్బంది అవుతుంది. నా పిల్లలు, నా ఎడ్యుకేషను కొనసాగించలేకపోతున్నా. అంటే వ్యవస్థ ఎంత అవుతుంది. దేవుడు మాకు ఒక గొప్ప వరం ఇచ్చింది. ఉద్యోగం రాలే, మెడికల్ షాప్ పెట్టుకొని జీవనం కొనసాగించాను. ఈ మా దాంట్లో కొంతమంది దొంగలు ఫార్మసిస్టులు కిరాయికి ఇవ్వడం వల్ల నాయసోటోళ్ళు రోడ్డు మీద పడుతున్నారు. మీరు కిరాయికి ఇచ్చేది బంద్ చేయండి. క్రిమినల్ కేసులు అయితే జైలుకు పోతారు. మీకు చెప్తే అర్థమవుతలేదు. మీరు కిరాయికి ఇవ్వడం వల్లనే వాళ్ళు మెడికల్ షాపులు పెడుతున్నారు. ఎన్నో వ్యాపారాలు ఉంటే కూడా దీనిలోకే ఎందుకు వస్తున్నారు అంటే దీనిలో లాభాలు ఎక్కువ ఉంటాయని దీంట్లోకి వస్తున్నారు. నువ్వు పెట్టుకో, నీకు పెట్టుకోకపోతే కిరాయికి ఇవ్వద్దు, మా దగ్గర రా, అందరు కలిసి ఒక యూనిట్గా ఉంటే కార్పొరేట్ స్థాయిలో 30 నుంచి 50 వేలు జీతం వచ్చేలాగా మాట్లాడుకొని అందులో పని చేయి. అట్లా మనం క్రియేట్ చేసుకుందాం. కానీ మీరు అట్లా చేయకుండా ఇండివిజువల్గా 1250 రూపాయలకు నెలకు 1500 రూపాయల తోటి ఫార్మసిస్ట్ పొట్టగొడుతున్నారు. అది మీకు మీ కుటుంబాలకు మంచిది కాదు. ఈడ కిరాయికి ఇస్తున్నావు, ఇంకో తన జాబ్ చేస్తున్నావు, మాతో అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము ఎవరిని విడిచిపెట్టాం. ఎందుకంటే వ్యవస్థ బాగుపడాలంటే సొంతం ఇంటికా నుంచే కార్యాచరణ చేయాలి. ఇంట్లోనే దొంగలు ఉంటే ఇంట్లో దొంగలు నేరేయకుండా నువ్వు బయట వచ్చి నీతి వాక్యాలు చెప్పినా నడవదు. ఇంటి దొంగలను కూడా ఏరేస్తాం. ఫార్మసిస్ట్ ఎవరైతే కిరాయికి ఇచ్చిండ్రో ఇప్పటికైనా మానుకొని మూకుమ్మడిగా రిటర్న్ తీసుకోవాలి. రిటర్న్ తీసుకున్నప్పుడే మన ప్రొఫెషన్ విలువలు కాపాడబడతాయి. మన ప్రొఫెషన్ బాగుంటే మన జీవితాలు, మన కుటుంబాలు అన్నీ బాగుంటాయి. మీరు కిరాయికి ఇవ్వడం వల్ల వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ ఫార్మసీ ప్రొఫెషన్ దెబ్బతిన్నది ఆల్రెడీ.
మీరు చెప్పే సబ్జెక్ట్ మీద జెన్యున్ గా కష్టపడి ఫార్మసీ చదువుకున్న ఫార్మసిస్టులకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు.
ఎస్,
ఎస్, అయితే అట్ the same time ఈ ఫుడ్ మన ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? ఏదైతే కిరాయికి ఇస్తున్నారో ఆ కిరాయి ద్వారా తగిలించినప్పుడు సేమ్ పర్సన్ ఉన్నాడా లేదా?
నేను చెప్పిన అలా డ్రగ్ ఇన్స్పెక్టరు
ఆ drug inspector at the same time ఇప్పుడు మెడికల్ షాప్ విజిట్ చేసినప్పుడు లైసెన్స్ ఎవరి పేరు మీద ఉంది, డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎవరి పేరు ఉంది, సర్టిఫికేట్ ఎవరి పేరు మీద ఉంది, అతను ఉన్నాడా లేదా అని ఎందుకు చేస్తలేరు?
పోతున్నారు, ఏదైనా ఫిర్యాదు వచ్చినప్పుడు పోతున్నారు. రెగ్యులర్ విజిట్ లేవు వీళ్ళకు. విజిట్ కోసం అలవెన్స్ ఇస్తుంది గవర్నమెంట్.
వీళ్ళు పెట్టుకుంటారు. ఆ విజిట్ చేయకుండానే అలవెన్స్ తీసుకుంటారు. ఇవన్నీ విజిట్ చేస్తారు, ఫార్మసిస్ట్ లేడు అంటారు, నోటీస్ ఇస్తారు. ఏమని? బంద్ చేయాలి 3 రోజులు, ఫార్మసిస్ట్ లేడు అని నోటీస్ ఇస్తారు. కానీ బంద్ చేయడు, ఆ మెడికల్ షాప్ బంద్ చేయడు. ఉత్తగా అది ఎంత ఒకసారి నోటీస్ ఇచ్చినప్పుడు ఫార్మసిస్ట్ లేడని తెలిసినప్పుడు నువ్వు రెండోసారి పోతావు, మూడోసారి పోతావు, షాపు సీజ్ చేయాలి, ఫార్మసీ కౌన్సిల్కు రాయాలి, ఫార్మసిస్ట్ లేడు, ఈ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ రద్దు చేయాలి, రద్దు చేసి ఈ ఫార్మసీ నడపొద్దు, ఫార్మసిస్ట్ లేకుండా నడపొద్దు అని. ఈ రోజు వరకు చరిత్రల ఏ డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా, మీరు జెన్యూన్ అంటున్నారు కదా డ్రగ్ ఇన్స్పెక్టర్లు, జెన్యూన్ అయితే ఒక్క ఫార్మసిస్ట్ అన్న లైసెన్స్ రద్దు చేయమని కౌన్సిల్కి రాసిందా వీళ్ళు? ఈడ వ్యవస్థను వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. వీళ్ళు వైట్ కాలర్ క్రిమినల్స్, వీళ్ళు తెల్ల చొక్కా వేసుకున్న నేరగాళ్ళు. ఎందుకు అంటున్నా అంటే కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్తో మీకు ములాఖాత్ అయింది. వ్యవస్థను ఎందుకు ఫార్మసిస్ట్ను అఫిడవిట్ తయారు చేయించి మీరు కిరాయికి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? నువ్వు ఖచ్చితంగా ఉండాలని చెప్పు, లేదంటే పార్ట్నర్షిప్ అని రాస్తారు. వానికి పార్ట్నర్షిప్ ఇయ్యరు ఒక రూపాయి. మీరు నిజంగా విశ్లేషణ చేస్తే బహిరంగ నేరం జరుగుతున్నారు, కోట్ల రూపాయల మాఫియా జరుగుతుంది.
అంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆరోగ్య తెలంగాణ కోసం అధికారులు కరెక్ట్గా పనిచేయాలని, ఏదున్నా కానీ కూడా ప్రజలకు ఆరోగ్యాలకు ఇబ్బంది కాకూడదు అనేది కూడా చెప్పడం మనం చూస్తున్నాం. కానీ ఈ నేపథ్యంలో అధికారులు మారుతారని అంటున్నారా, లేదా అధికారులు కొంతమంది మాత్రమే ఉన్నారంటున్నారా? వాటికి ఏ విధంగా పరిష్కారం ఉంది మనకి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే కోరుతున్నాం, హైడ్రా తరహాల రంగనాథ్ లాంటి అధికారిని మాకు మెడికల్ విభాగంలో, ఫార్మసీ మెడికల్ షాప్లో దాంట్లో డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్లో తీసుకురావాలి. అప్పుడే చట్టాలని ఇంప్లిమెంట్ అవుతాయి. మేము ఉన్న చట్టాలనే ఇంప్లిమెంట్ చేయమని ఒక్క డిమాండ్ కూడా మేము కొత్తది కోరతాం. మీరు ఆరోగ్య తెలంగాణ ఆశిస్తే వ్యవస్థను మొత్తం ఒక అధికారిని పెట్టి జల్లెడ పట్టండి. మొత్తం లక్షల కోట్ల కుంభకోణం జరుగుతుంది. కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్, డ్రగ్ ఇన్స్పెక్టర్లు కలిసి ఈ ఫార్మసీ వ్యవస్థను భ్రష్టు పట్టించిండ్రు. మెడికల్ మాఫియా నడుస్తుంది, ప్రజల ప్రాణాలు హరించబడుతున్నాయి. నేరుగా స్లో పాయిజన్ లాగా నేరుగా ప్రజలు పోయి మందులు కొంటుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? అప్పటికాడికి తాత్కాలిక ఉపశమనం అనుకుంటున్నారు, కానీ అది డేంజరస్. కిడ్నీ ఫెయిల్యూర్ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి పట్టారు. మీరు చూస్తే డయాలసిస్ కేసులు, నెంబర్ ఆఫ్ కేసెస్. మీరు ఇది ప్రక్షాళన చేయాలని నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది మాత్రం హైడ్రా లాంటి మాకు అధికారిని పెట్టాలి, ఈ ఫార్మసీ వ్యవస్థను నిర్వీర్యం చేయాలి.
నిర్వీర్యం చేస్తున్న అధికారుల మీద చర్యలు చేపట్టాలి. ఫార్మసీ వ్యవస్థ పట్ల ప్రజలకు మంచి అవగాహన కల్పే విధంగా ఈ మెడికల్ షాప్ల వ్యవస్థను మార్చాలి.
అంటే మరీ భయంకరమైన ఒక సమాచారం ఇదండి. చిన్న చిన్న యూత్ కూడా ఆ మత్తు కోసం అని ఏదో మెడికల్ షాపులలో సిరప్లు తీసుకుని తాగుతున్నారనేది కూడా సమాచారం.
వాస్తవం
అనేది ఎంతవరకు కరెక్ట్ అది?
వాస్తవం. కొన్ని సిరప్లలో మత్తు మందు ఉంటుంది. అంటే రిలీఫ్ కోసం ఎంతో సివియర్ దగ్గు ఉండి కంటిన్యూస్ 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 ఆయనకు ఊపిరి కూడా తీసుకొని పరిస్థితుల్లో కొన్ని దాంట్లో స్టిరాయిడ్స్ మత్తు మందులు కలుపుతారు. అది డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా విక్రయించనీకనే లేదు. రిజిస్టర్ మెయింటైన్ చేయాలి దానికోసం. అవి విక్రయిస్తే ఎవరికి విక్రయించిండ్రు, ఏ డాక్టర్ రాసిండ్రు అనేది విధి విధానాలు ఉన్నాయి. అన్ని విధి విధానాలు కరెక్ట్ ఉన్నాయండి. ఈ దొంగలు పాటిస్తలేరు, ఇది వాస్తవమే. మీరు చెప్పింది డైరెక్ట్ బీరు టానిక్ తాగినట్లు తాగి ఆడబడేసిపోతున్నారు.
అది నిన్న మొన్న మనకు తెలుస్తుంది ఆల్రెడీ, ఏదో మెడికల్ షాపులలో సిరప్ తీసుకుని తాగుతున్నారని, తర్వాత వాటి ద్వారా మత్తు వస్తుంది, రిలీఫ్ అవుతున్నారు అనేది కూడా తెలిసింది.
అవును అవును, సిరప్ తీసుకుంటున్నారా? అవును అవును, వాస్తవం.
అందుకే ఇప్పుడు ఇవన్నీ ఇంత భయంకరంగా జరిగిన నిజాలు మీరు చెప్తున్నారు, దీనికి శాశ్వత పరిష్కారం లేదా?
అవును, శాశ్వత పరిష్కారము గవర్నమెంట్తో ఉంది. రాష్ట్రమైన కేంద్రమైన ప్రజల ఆరోగ్యాలు కాపాడాలంటే విద్యా వైద్యం పట్ల పూర్తిగా వాళ్ళ రక్షణ కల్పించాలి. ఇన్ని డబ్బులు పెట్టి కూడా కొనలేనిది ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే రేపొద్దున జీవితం వేరే. చదువు కావాలన్నా, రేపొద్దున పదవులు కావాలన్నా, నువ్వు ఉన్నతంగా జీవించాలన్నా ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యమే లేదు, ఆరోగ్యమే లేదు. ఆరోగ్య తెలంగాణ మేము కావాలని కోరుతున్నాం. ఈ వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు అంటున్నాం. సీఎం గారికి ఇంకో వారం అయింది. ఈ మెడికల్ వ్యవస్థలో మొత్తం ఇట్లా జరుగుతుంది. మా తెలంగాణ ఫార్మసిస్ట్ జేఏసీ తరఫున 6 సంఘాలు కలిపి జేఏసీగా ఏర్పడినాం, అన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినాం. By post, register post పంపినాం. మొత్తం ఏం జరుగుతుంది కూడా మొత్తం వివరించినాం. వాళ్ళు ఈ రోజు వరకు అపాయింట్మెంట్ కోరినాం, ఈ రోజు వరకు అపాయింట్మెంట్ ఇవ్వలే. వారం 10 రోజులు అయింది మేము అపాయింట్మెంట్ కోరినాం. 25 తారీఖు మాకు వరల్డ్ ఫార్మసిస్ట్ డే ఉంది. ఆ విధంగా మేము అవగాహన సదస్సు ఒకటి నిర్వహిస్తాం, మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం, మాకు ఒక అపాయింట్మెంట్ అని అడిగినాం. ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారి నుంచి ఆహ్వానం రాలేదు.
ఇప్పుడు ఈ వ్యవస్థ, మెడికల్ వ్యవస్థలో ఇన్ని లోపాలు ఉన్నాయంటున్నారు. ఇప్పుడు మీ సంయుక్త జేఏసీ కన్వీనర్గా ఉన్నారు. భవిష్యత్ ఇప్పుడు సపోజ్ భవిష్యత్ కార్యాచరణ ఏంది? ఈ దీనికి ప్రక్షాళన అంటే ఈ వ్యవస్థ ప్రక్షాళన చేయడానికి మీ సంయుక్త ఫార్మసిస్ట్ అసోసియేషన్ తరఫున, జేఏసీ తరఫున మీరు ఏం చేస్తారు?
మేము ఈరోజు ఏ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కూడా ఏవి కూడా ఈ వ్యవస్థను మార్చడానికి ప్రయత్నం చేయలే. ఓటు బ్యాంక్ రాజకీయాలే చేసిండ్రు. మేము ఒకటే అనుకున్నాం, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తే మేము 1,00,000 మంది ఉన్నాం తెలంగాణలో ఫార్మసిస్ట్ల, మా కుటుంబాలు అన్ని వేసుకుంటే కూడా 4 లక్షలు అవుతాయి కుటుంబాలు. 4 లక్షల కుటుంబాలు ఇవ్వాలా. మీరు మా ఓటు బ్యాంక్ అని మెడికల్ షాప్లను అట్లా బేరీజ్ చేసుకుంటే మావి కూడా ఓటు బ్యాంకులే. ఫార్మసిస్ట్ కూడా 3-4 లక్షల మంది మా ఓటర్లు ఉన్నారు. ఫార్మసిస్ట్, ఒక ఫార్మసిస్ట్ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే నలుగురు వేసుకున్న 4 లక్షల కుటుంబాలు అవుతాయి. మా వ్యవస్థను ఎందుకు మీరు చక్కబెట్టాలనుకుంటలేదు, నాకేం అర్థం కాలేదు. మేము లీగల్గా కోర్టుకు పోవాలి తెలుసుకున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారికి మేము లేఖ పంపించిన దాంట్లో 33 జిల్లాల కలెక్టర్లకు, 33 జిల్లాల ఎస్పీలకు కూడా విషయాలు చెప్పినాం. ఎందుకంటే రేపు పొద్దున హైకోర్టులో మేము కేసు వేస్తాం, జిల్లా కలెక్టర్లను ఎస్పీలను కూడా ఇన్వాల్వ్ చేస్తాం, బాధ్యులను చేస్తాం.
బాధ్యులను చేస్తారు.
ఎందుకంటే ప్రజా ప్రయోజనాల వాద్యం చేస్తాం మేము. ప్రజా ప్రయోజనాల వాద్యం అంటే ఆరోగ్య తెలంగాణ కోసం మెడికల్ మాఫియాలో జరుగుతున్న కుంభకోణం, దానిలో డ్రగ్ ఇన్స్పెక్టర్లను పార్టీ చేస్తాం, కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ పార్టీ చేస్తాం, అనేస్తాం, హైకోర్టులో పిల్లేస్తాం, ప్రజా ప్రయోజనాల వాద్యం పిల్లేస్తాం, మొత్తం వ్యవస్థ జరుగుతుంది ఏదో ప్రజలకు తెలియజేస్తాం.
ఓకే. ఇప్పుడు మహబూబ్ నగర్లో మాకు నిన్న మొన్న కొన్ని 2-3 సమాచారాలు వచ్చినాయి ప్రజల నుంచి కూడా. ఇప్పుడు ఫార్మసిస్ట్ అంటే మీకు సర్టిఫికేట్ మీ పేరు మీద ఉంది, అయితే మీ సర్టిఫికేట్ ఆయన చనిపోయిన తర్వాత కూడా అదే సర్టిఫికేట్ పెట్టుకుని షాపులు నడుపుతున్నారు అనేది ఒక 4 నుంచి 5 ఉన్నట్లు కూడా సమాచారం వచ్చింది మాకు. అట్లా నడపనీకి ఉందా?
లేదు, ఎట్లా అసలు నడపనికేనే లేదు. ఫార్మసీ వ్యవస్థల చాలా నియమ నిబంధనలు చాలా సీరియస్గా ఉన్నాయి. జైలుకోలే సెక్షన్లు ఉన్నాయి, చాలా క్రిమినల్.
అవును, దానికి చర్యలు ఏ విధంగా తీసుకుంటారు దాని మీద?
యాక్చువల్గా చర్యలు తీసుకోవాల్సింది ఎవరు?
డ్రగ్ ఇన్స్పెక్టర్ తీసుకోవాలా?
డ్రగ్ ఇన్స్పెక్టర్ పై గారి.
అవును.
ఇక లంచాలకు అలవాటు పడితే ఇక చర్యలే వచ్చాయి. ఒక లైసెన్స్ జారీ చేయడానికే, మెడికల్ షాప్ లైసెన్స్ జారీ చేయడానికే 30 నుంచి 50 వేలు, 30 నుంచి 50 వేలు. 5 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ షాపు రెన్యువల్ ఉంటుంది లైసెన్స్, అప్పుడు 5 నుంచి 10 వేలు. ఏమన్నా స్పెషల్ కేస్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు మళ్ళీ 5 నుంచి 10 వేలు. సంవత్సరం మామూలు వేరే. నేను డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆదాయం కోటి రూపాయలు అంటే ఊరికనే అంటలేను, వీళ్ళకి అలవెన్స్ వస్తాయి. మెడికల్ షాపులు విజిట్ చేసి చర్యలు తీసుకొని ప్రజలకు అవగాహన కల్పించడానికే, ఫార్మసిస్టులకు అవగాహన, ఏ ఒక్క రోజు ఏ ఒక్క అవగాహన సదస్సు కూడా నిర్వహించారు వీళ్ళు.
లోకల్గా ఉన్నారండి. అసలు ఆఫీస్కు వచ్చేదే ఫీల్డ్లో ఉన్న ఉంటారు, ఈజీగా తప్పించుకుంటారు. ఫీల్డ్లో ఉన్నామని ఈజీగా తప్పించుకుంటారు. యా ఫీల్డ్లో ఉన్నారు, పై అధికారికి రిపోర్ట్ ఇవ్వాలి. ఎన్ని షాపులు ఇన్స్పెక్షన్ చేసింది ఈ రోజు, ఏది ఉండదు. మీరు దీన్ని ఏసీబీ అధికారులు చాలా మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లను పట్టుకున్నారు. ఏసీబీల రైడ్ జరిగినప్పుడు దొరికింది. నేను అదే కోరుతున్నా, విజిలెన్స్ ఏసీబీ అధికారులు మొత్తం ఫార్మసీ డ్రగ్ ఇన్స్పెక్టర్లు, డ్రగ్ ఇన్స్పెక్టర్లను వాళ్ళ ఆస్తులను ఇప్పటికి కూడా దొరుకుతారు అంటున్నా.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఓకే, ఇప్పుడు యాక్చువల్గా మెడికల్ షాప్స్లలో డైరెక్ట్ కంపెనీ యూనిట్ నుంచి డైరెక్ట్ మెడికల్ షాప్లోకి వస్తాయా, లేకపోతే ఎట్లా వస్తాయి?
రా
మీకు సప్లై ఎట్లా ఉంటుంది వీళ్ళకి మెడికల్ షాప్లకు?
హోల్సేల్ అనేది medical retailer, wholesale.
Okay.
Medical shop అంటే రిటైలర్. హోల్సేల్ నుంచి పర్చేజ్ చేస్తాం. ఎవరైనా హోల్సేల్ నుంచి పర్చేజ్ చేసి మెడికల్ షాప్లో రిటైల్.
ఈ కంపెనీలకు సంబంధించి మందులు వేరియేషన్ ఏమన్నా ఉంటాయి? ఎంఆర్పీలు ఎట్లా ఉంటాయి?
మందులు మూడు రకాలు ఉంటాయి, స్టాండర్డ్, జనరిక్, జనరల్.
ఓకే,
మూడిట్లో కూడా చాలా మంది మెడికల్ షాపు దీంట్లోనే, ఈ వ్యాపారంలోనే ఎందుకు వస్తున్నారు? అపోలో చూసిండ్రు, మెడిప్లస్ చూసిండ్రు, 10% 15% ఇస్తాం డిస్కౌంట్ అని అంటారు.
అవును.
ఎందుకు ఇస్తున్నారు? ఈడ పబ్లిక్ అట్రాక్షన్ చేసి బిజినెస్ పెంచుకోనికే ఇస్తున్నారు. బ్రాండెడ్ మందుల్లో 18 to 20% వస్తుంది, జనరిక్లా 30% ప్రాఫిట్ ఉంటుంది, జనరల్లా 50 నుంచి 70% కూడా లాభం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు వచ్చి మెడికల్ షాప్ పెడుతున్నారు. ఈ అంత వ్యవస్థ ఎట్లా అయిందంటే ఏదో కస్టమర్కు 15% ఇచ్చినాం, అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అని అట్రాక్షన్ కోసం చేస్తున్నారు, కానీ ఆరోగ్యం కాపాడతలేరు ఎవరు.
ఓకే, ఇప్పుడు ఈ వ్యవస్థ ప్రక్షాళన కోసం ఇప్పుడు మీరు అసోసియేషన్ మీ జేఏసీ తరఫున రాబోయే కాలంలో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు అనేది మన ప్రేక్షకులకు చెప్పండి.
ఇప్పుడు మేము అదే ఇప్పుడు పిల్లి అయిపోతున్నాం. ఈ ప్రభుత్వాల మీద నమ్మకం పోయింది. నేను నా ఏజ్ ఇప్పుడు 50 సంవత్సరాలు. నేను మెడికల్ షాప్ పెట్టి దాదాపు 25 సంవత్సరాలు అయింది. ఎంతో మార్చనీకే నేను ప్రయత్నాలు చేసిన, మేము పోరాటాలు చేసినాం, రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, కలెక్టర్లకు అందరికి ఇచ్చినాం. డ్రగ్ ఇన్స్పెక్టర్లకు పై అధికారి ఉంటారు, డైరెక్టర్ జనరల్ వెంగళరావు నగర్ హైదరాబాద్లో. నెంబర్ ఆఫ్ టైమ్స్ రిప్రజెంటేషన్ చేసినాం, అయినా చర్యలు లేవు. కోర్టుల కేసులు వేసినాం. చాలామంది చాలా కేసుల్లో డిఫరెంట్ డిఫరెంట్ కేసులు ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయి కోర్టుల. మేము ఇది కూడా ప్రజల ఆరోగ్యాలకు ఇది బహిరంగ నేరం జరుగుతుంది.
పిల్లేస్తున్నాం. తెలంగాణ మొత్తం కూడా ప్రజలు సహకరించాలి. సహకరించి ఫార్మసిస్ట్ ఉన్నాడా లేదా అని అడిగి మందులు కొనాలి. లేకపోతే ఆ షాప్ మీద ఫిర్యాదు చేయాలి. ఆ షాప్ మీద ఆన్లైన్లో ఫిర్యాదు చేయండి. ఆన్లైన్లో ఫిర్యాదు చేస్తే చర్యలు చేపట్టబడతాయి. లేకపోతే మా అటువంటి వాళ్ళకు ఫిర్యాదు చేయండి. ఫార్మసిస్ట్ లేడంటే, మందులు ఇస్తున్నారంటే మేము నేరుగా ఆ షాప్ పేరు మీద ఫిర్యాదు చేస్తాం.
ఇది ఇప్పుడు జెన్యున్గా అంటే ఏదైతే కష్టపడి ఫార్మసిస్ట్ చదువుకున్న వారికి ఈ నకిలీ ఈ సర్టిఫికేట్లు, తర్వాత ఫార్మసిస్ట్ కాని వాళ్ళు కిరాయికి తీసుకుని వ్యవస్థ నడపడం వలన ఒరిజినల్ ఫార్మసిస్టులకు ఎంతో అన్యాయం జరుగుతుందని, వాళ్ళ కుటుంబాలు రోడ్ల పడుతున్నాయని తెలియజేస్తున్నారు. ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా అవసరం పడితే కోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మన తెలంగాణ ఫార్మసిస్ట్ సంయుక్త సంఘాల జేఏసీ కన్వీనర్ వాకిట అశోక్ కుమార్ తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియో నుండి MV Ramana, మహబూబ్ నగర్.